అందరికీ నమస్కారం. నేను మీ adarinagaraju. నిన్న తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నుంచి తీన్మార్ మల్లన్న గారిని సస్పెండ్ చేయడం జరిగింది. అయితే తీన్మార్ మల్లన్న గారిని సస్పెండ్ చేయడానికి గల అనేక కారణాలుగా చెప్పుకుంటూ అసలు నిజంగా తీన్మార్ మల్లన్న గారికి అదే రేవంత్ రెడ్డి గారికి కూడా విభేదాలు ఉన్నాయని చెప్తున్నారు. అసలు రేవంత్ రెడ్డి గారికి తీన్మార్ మల్లన్నకి విభేదాలకు కారణం ఏంటి? అసలు నిజంగా రేవంత్ రెడ్డి గారికి తీన్మార్ మల్లన్నకి విభేదాలు ఉన్నాయా? అవి నిజంగా వాస్తవమే అనుకోవచ్చా? ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం తెలంగాణలో కులగణన అంశం ఏదైతే ఉందో అది రాహుల్ గాంధీ గారు చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా 2024 ఎన్నికల్లో కూడా రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారం వచ్చినట్లయితే మాత్రం దేశం మొత్తం కులగణన చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతానికి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, తెలంగాణలో 2023లోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి, కేంద్రంలో 2024 తర్వాత కూడా బీజేపీ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అయితే రాహుల్ గాంధీ గారు ఆల్రెడీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది కాబట్టి ఇక్కడ తెలంగాణలో కులగణన, బీసీ కులగణన అనే అంశం ప్రధానంగా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఏదైతే కులగణన అంశం ఏదైతే ఉందో ఈ కులగణన అంశం అనేది మొత్తం దేశం మొత్తం కూడా రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా కులగణన అంశం మేము తీసుకుంటాము, అన్ని రాష్ట్రాల్లో దేశంలో కూడా కులగణన చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కులగణన జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రేపు అధికారంలోకి వచ్చినట్లయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ మొత్తం దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని చెప్పి పెద్ద ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ పార్టీకి ఒక ఇప్పుడున్న పరిస్థితుల్లో బ్రహ్మాస్త్రంగా తీసుకున్న ఆ కులగణన అంశం. అయితే ఈ కులగణన అంశం ఏదైతే ఉందో ఇది సరిగ్గా జరగలేదు. అదేవిధంగా ఈ కులగణన అంశం ఏదైతే ఉందో ఇది రాహుల్ గాంధీ గారి యొక్క ఉద్దేశం, రాహుల్ గాంధీ గారి యొక్క ఐడియాలజీకి విరుద్ధంగా ఇక్కడ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా కొంతమంది అగ్రవర్ణాలు ఈ రకంగా చేస్తున్నారనే విషయాన్ని తీన్మార్ మల్లన్న గారు మొదటి నుంచి విభేదించడం జరిగింది. అదేవిధంగా ఏవైతే విభేదించిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలని ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ని కూడా ఆ తీన్మార్ మల్లన్న గారు కులగణన అంశం ఏదైతే ఉందో అది అగ్రవర్ణాలని 8% ఉన్న వాళ్ళు 15% చూపించడం, ఇవన్నీ కూడా ఈ యొక్క కులగణన అంశానికి వ్యతిరేకంగా అదేవిధంగా కులగణన అంశంలో ఉన్న లోటుపాట్లను లేకపోతే పొరపాట్లని తీన్మార్ మల్లన్న గారు బలంగా చూపించడం జరిగింది. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఏదైతే స్టాండ్ ఉందో ఇక్కడ తెలంగాణ కాకుండా ఈ అంశం కులగణన అంశం దేశవ్యాప్తంగా కూడా రేపు జరుగుతుంది, జరగాలి అనే విషయం రాహుల్ గాంధీ గారు తీసుకున్నారు. ఎప్పుడైతే ఈ కులగణన అంశం అనేది తెలంగాణలో సక్రమంగా జరగట్లేదనే భావన ఎప్పుడైతే కలిగిందో కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ దేశవ్యాప్తంగా కూడా నష్టం కలిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కూడా మీ పార్టీ వాళ్ళే కులగణన అనే అంశం ఏదైతే ఉందో అది సరిగ్గా జరగట్లేదు అని మీ పార్టీ వాళ్ళే చెప్తున్నారు విషయం కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మొదటి నుంచి కూడా ఎప్పుడైతే తీన్మార్ మల్లన్న గారు ఈ అంశాన్ని వ్యతిరేకించడం జరిగిందో, ఈ కులగణన అంశంలో పొరపాట్లను ఎత్తి చూపించడం జరిగిందో, మీ పార్టీ వాళ్ళే, మీ వ్యక్తులే, మీ కాంగ్రెస్ నాయకులే ఈ కులగణన అంశాన్ని ఎత్తి చూపిస్తున్నారు, పొరపాట్లు ఉన్నాయని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి ఈ కులగణన అనేది సరిగ్గా జరగట్లేదు అనే విషయాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ఇదే అంశాన్ని చూపిస్తుంది. కాబట్టి అదేవిధంగా ఈ అంశం ఏదైతే ఉందో ఇది బీజేపీ పార్టీకి జాతీయ స్థాయిలో కావచ్చు లేదా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఇది చాలా బలంగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కులగణన అంశం అనేది కాంగ్రెస్కి ఇప్పుడున్న పరిస్థితుల్లో దేశం మొత్తం కూడా ఒక బ్రహ్మాస్త్రం లాంటిది. అలాంటి బ్రహ్మాస్త్రాన్ని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చెందిన నాయకులు సరిగ్గా వ్యవహరించడం లేదు. దాని యొక్క రాహుల్ గాంధీ గారి యొక్క ఉద్దేశాన్ని వేరే పక్కదారి పట్టిస్తున్నారు అనే విషయాన్ని తీన్మార్ మల్లన్న గారు వ్యవహరించడం, మాట్లాడడం, చెప్పడం, దానికి కూడా ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దాన్ని కూడా ఒక అవకాశంగా తీసుకొని కూడా మీ పార్టీ వాళ్ళు వ్యతిరేకిస్తున్నప్పుడు ఇంకా దేశవ్యాప్తంగా కులగణన ఏ రకంగా జరుగుతుంది, కులగణన అనేది సక్రమంగా జరగట్లేదనే విషయాన్ని చూపించడం జరిగింది. ఎప్పుడైతే ఈ అంశం ఏదైతే ఉందో అటు రాహుల్ గాంధీ గారికి కూడా నష్టం కలిగే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా నష్టం, రాహుల్ గాంధీ గారికి నష్టం, ఇక్కడ తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్ని అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ అంశాల మీద ఎవరైతే తీన్మార్ మల్లన్న గారికి ఉన్నారో ఈ తీన్మార్ మల్లన్న గారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా తీన్మార్ మల్లన్న గారు ఏదైతే క్లారిఫై ఇవ్వకపోవడం వల్ల ఈరోజు నిన్న తీన్మార్ మల్లన్న గారు సస్పెండ్ చేయడం జరిగింది. అయితే తీన్మార్ మల్లన్న గారిని సస్పెండ్ చేసిన తర్వాత తీన్మార్ మల్లన్న గారు స్టాండ్ ఏంటి అనే విషయం మాత్రం ఎక్కడ చెప్పలేదు. తీన్మార్ మల్లన్న గారు తీసుకున్న నిర్ణయం, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఈ నిర్ణయం పట్ల, ఏదైతే క్రమశిక్షణ కమిటీ తీసుకున్న ఈ నిర్ణయం పట్ల ఆయన ఏ అభిప్రాయాన్ని కూడా చెప్పకపోవడం అనేది ఆయన ఇంకే ఏ రకంగా స్పందిస్తారనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ కులగణన అంశం ఏదైతే ఉందో అటు రాహుల్ గాంధీ గారు కావచ్చు, ఇటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రధానంగా ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశాన్నే తీన్మార్ మల్లన్న గారు వ్యతిరేకించడం, ఈ అంశాన్ని పొరపాట్లు ఎత్తి చూపించడం అనేది కాంగ్రెస్ పార్టీకి జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో కూడా నష్టం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో తీన్మార్ మల్లన్న గారి మీద సీరియస్ యాక్షన్ తీసుకోవడానికి ఇది ఒక ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు. రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా తీన్మార్ మల్లన్న గారికి వ్యక్తిగతంగా విభేదాలు ఉన్నాయని మనమైతే అనుకోలేము. ఎందుకంటే ఎన్నికల ముందు కూడా రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా తీన్మార్ మల్లన్న గారు కూడా బీఆర్ఎస్ పార్టీ మీద అదేవిధంగా కేసీఆర్ గారి మీద కూడా పోరాటం చేసిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ అంశం ఏదైతే ఉందో కులగణన అంశం మాత్రమే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా తీన్మార్ మల్లన్న కావచ్చు, ఈ అంశం ఏదైతే దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీకి లాభం చేకూరే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అది డిగ్రేడ్ అవకాశం ఉంది. కాబట్టి ఈ యాక్షన్ తీసుకోకపోతే ఇంకా ఎక్కువ మంది వాయిస్ వినిపించినట్లయితే మాత్రం ఈ కులగణన అంశం కూడా మొత్తం ఆ కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉన్న ఈ బ్రహ్మాస్త్రం ఏదైతే ఉందో అది ఆ అపోజిషన్ పార్టీకి బ్రహ్మాస్త్రంగా మారే అవకాశం ఉంది. కాబట్టి ఈ నిర్ణయం తీసుకోవాలని మనం భావించవచ్చు. Thank you.